Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉండే చికెన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకోవాలి. అందులోకి కొద్దిగా పసుపు, టూ స్పూన్స్ కారం, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వెల్లుల్లి, జీలకర్ర, అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్నాక ఇక్కడ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. అండ్ అలానే ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎగ్తో పాటు లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాక అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం అప్పటికప్పుడు పకోడీ వేసుకుందామంటే దాంట్లోనే కొద్దిగా శనగపిండి కూడా యాడ్ చేసుకుని వెంబటనే పకోడీ అయితే వేసుకోవచ్చు. కానీ పకోడీ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది.
సో
అందుకనే చికెన్ ఇలా మ్యాగ్నేట్ చేసుకుని ఒక టూ టు ఫోర్ అవర్స్ వరకు ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. అలా ఒక ఫోర్ అవర్స్ మ్యాగ్నేషన్ తర్వాత చికెన్ పకోడీ వేస్తే చికెన్ సాఫ్ట్గా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇలా పకోడీ వేసే ముందు దాంట్లో కొద్దిగా శనగపిండి, కార్న్ఫ్లోర్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను.
మొత్తం అన్నీ మిక్స్ చేసేసరికి ఇలా అయితే రెడీ అవుతుంది.
నెక్స్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇలా ఆయిల్లోకి పకోడీలాగా అయితే యాడ్ చేసుకోవాలి.
చికెన్ పకోడీని మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వాలి.
లేదంటే లోపల పచ్చిగా ఉండిపోయి టేస్ట్ అనేది అసలు బాగుండదు. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఆయిల్లోంచి సెపరేట్ చేసి వేడివేడిగా ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.